లహబంధుల రామమూర్తి. జ్ఞాన ప్రసూనాహ పదవ భాగం. ఇప్పుడు మనం హిమాలయ యోగి అయినటువంటి తాతగారు అనే అతని యొక్క చరిత్ర. ఎవరైనా కానీ పుట్టిన తర్వాత తల్లిదండ్రులు పిల్లలకు పేరు పెడతారు కదా, సుబ్బయ్యనో ఎల్లయ్యనో రామారావునో కృష్ణారావునో. ఆ పిల్లవాడి పేరే తాతగారు. చూడండి, చిత్ర విచిత్రమైనది అన్నమాట. హిమాలయ యోగి తాతగారు. అసలు తాతగారు అని పేరు అసలు ఎట్లా వచ్చింది, ఎవరైనా పెడతారా? కానీ జరిగింది. ఒక రెండు నిమిషాలు జాగ్రత్తగా వినండి. శ్రీకాళహస్తిలో ఏడుగురు అవధూతలు తిరుగుతూ ఉన్నారు. మిగిలిన ఆరుగురు కూడా రాత్రి కూడా తిరుగుతూ ఉంటారు. ఇప్పుడు ఉన్నటువంటి ఏడో వాడు ఆ సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఆయన గురించి మనం చాలా వీడియోల్లో పెట్టాము, ఇంకెక్కువ చెప్పాల్సినంత అవసరం లేదు ఆయన గురించి. ఈ తాతగారు ఎవరు అంటే, ఆ శ్రీకాళహస్తిలో ఒక వంద సంవత్సరాల క్రితం ఒక దంపతులకు పాపం పిల్లలు లేరు. ఒక అవధూత కనిపించాడు కాళహస్తిలో. అయ్యా స్వామి, మాకు పిల్లలు లేరు, ఎట్లా అని అడిగారు. అప్పుడు చెప్పాడు ఆయన, మీకు మొట్టమొదటి ఒక సంతానం కలుగుతుంది ఒక సంవత్సరంలో. ఆ పుట్టినటువంటి పిల్లవాడిని ఒక అవధూతకి అంటే ఒక సన్యాసికి దత్తు ఇవ్వండి, దానం ఇవ్వండి, ఆ తర్వాత పిల్లలు నిలబడతారు అని చెప్పాడు. వెళ్ళిపోయాడు ఆయన. ఆ తర్వాత కొంతకాలానికి పాపం ఆమె గర్భం దాల్చింది, ఒక పిల్లవాడు పుట్టాడు. చూడండి, ఇంకా ఆ పిల్లవాడికి పేరు పెట్టాలి అని అనుకుంటున్నారు, మరి ఏ పేరు పెట్టాలి అనుకుంటున్నారు అనమాట. ఈలోపు ఒకరోజు ఒక అతను వచ్చాడు, ఓ సన్యాసి. భవతి భిక్షాందేహి అని సంచి చూపించాడు అనమాట. వాళ్ళు పాపం అన్నమో బియ్యమో పెడతారు కదా, అది అనుకున్నాడు. ఆయన తీసుకోలే, మీ పుట్టిన పిల్లవాడి ఈ సంచిలో ఏం చెప్పాడు. చూడండి, అప్పుడు గుర్తొచ్చింది అన్నమాట వాళ్ళకి, ఓహో అప్పుడు చెప్పినటువంటి అవధూత ఇతనే అనుకొని వెంటనే ఆ పిల్లవాడిని తీసుకుపోయి ఆ సంచిలో వేశారు. ఇంకంతే. చూడండి, పేరు కూడా పెట్టలే తల్లిదండ్రులు. ఆ పిల్లవాడిని తీసుకుని ఎక్కడికి పోయాడు ఆయన? హిమాలయ పర్వతాలకు పోయాడు. హిమాలయ యోగి ఆయన హిమాలయ పర్వతాలకు పోయాడు. హిమాలయ పర్వతాలకు పోయాడు. ఇంకా అతనికి ఆ పిల్లవాడి యొక్క శరీరం అక్కడ చలికి వాటికి తట్టుకునేటట్టుగా మంత్ర పూర్వకంగా తయారు చేశాడు అన్నమాట. మంత్రబలం, కేవలం మంత్రబలం చేతనే పిల్లవాడు గొప్పవాడయ్యాడు. ఎనభై సంవత్సరాలు చూడండి, ఎనభై సంవత్సరాలు వచ్చాయి. వృద్ధుడైపోయాడు, గడ్డాలు మీసాలు నడిచిపోయి యోగి అయిపోయాడు అనమాట, అవధూత అయిపోయాడు. ఆ తర్వాత వచ్చాడు ఆయన శ్రీకాళహస్తి. వచ్చిన తర్వాత ఇంకా ఆయన్ని హిమాలయ యోగి, హిమాలయ తాత, హిమాలయ తాత అంటే మొదలుపెట్టారు. ఆ హిమాలయ తాత గారే హిమాలయ యోగే మన సద్గురు సుబ్రహ్మణ్యం గారి యొక్క రెండో గురువు. అది ఆయన చరిత్ర అన్నమాట. ఆయన ఎప్పుడు సారా, మందు, బీడీలు, తర్వాత అది కూడా నాటు సారా అన్నమాట. ఆ విధంగా ఉండేటువంటి వాళ్ళు. ఒక ఆమె ఇంటికి పోయి బయట అరుగు మీద వండుకున్నాడు అనమాట. స్వామి లోపల వండుకోవచ్చు కదా అని ఆమె.
వెంటనే సుబ్రహ్మణ్యం గారిని పిలిచి చెప్పాడు, ఓ మంచి పరుపు చేయించవయ్యా స్వామి అన్నాడు. ఈ కాలంలో వేడి వేడి పరువులు అప్పుడు లేవు కదా. సరే పరుపు ఒకటి చేయించారు. ఆ పరుపు కాస్త ఆ ఇంట్లో పరిచారు. ఈయన పరుపున్నాగానే పరుపు మీద పడుకోలే, కింద పడుకున్నాడు అనమాట. ఎందుకు స్వామి పరుపు మీద పడుకోవాలి చెప్పాడు, ప్రాణాలు ఆయన యొక్క వంద సంవత్సరాలు బతికాడు. ఆయన చివరి వరకు హిమాలయ తాతగానే ఆయన యొక్క చరిత్ర ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం. కానీ అమ్మ బాయ్ చదువు.
The second Guru was a Himalayan yogi known as Tatagaru, who, who came in touch with Sadhguru during nineteen seventy.
అమ్మాయి సౌండ్ పడాలి.
A couple of incidents relating to Tatagaru were narrated in the previous chapter. It is significant that Tatagaru had the darshan of Shirdi Sai Baba during nineteen sixteen and observed that Baba was a Madhva Brahmin.
చూడండి, షిరిడి సాయిబాబా ఎవరు అనేటువంటి ఇప్పటికి కూడా తేలే. అనేక మంది అనేక రకాలుగా అనుకుంటున్నాడు. ఆయన ముస్లిం అని కొంతమంది, బ్రాహ్మణ్ అని కొంతమంది అనుకుంటున్నారు అందరూ కూడా. అది తేల్చి చెప్పాడు ఆయన. కొంతమంది ఆయన బ్రాహ్మణుడు కాదు ముస్లిమే అంటున్నారు అనమాట. షిరిడి సాయిబాబా అల్లా మాలిక్ అని చెప్పాడు కదా, దేవుడు ఒక్కడే అని. కాబట్టి ఆయన ముస్లిమే అనుకుంటున్నారు. ఆయన ఎవరు అనేది ఇప్పుడు తేలిపోయింది అనమాట. ఈ హిమాలయ యోగి అన్నాం కదా, ఈ హిమాలయ తాత ఈయన ఇప్పుడు పంతొమ్మిది వందల ఏ సంవత్సరంలో
పంతొమ్మిది వందల డెబ్బై
పంతొమ్మిది వందల డెబ్బై ఆరా
పంతొమ్మిది వందల డెబ్బై
డెబ్బై పంతొమ్మిది వందల డెబ్బైలో ఈ హిమాలయ యోగి హిమాలయ తాత అనే అతని షిరిడి సాయిబాబాని ప్రత్యక్షంగా కలిసి మాట్లాడాడు. చూడండి, హిమాలయ తాత షిరిడి సాయిబాబాని ప్రత్యక్షంగా కలిసి మాట్లాడాడు. అప్పుడు ఆయన చెప్పింది ఏంటి అంటే, మధ్వా బ్రాహ్మణ జాతికి చెందినటువంటి వాడిని ఆయనే స్వయంగా చెప్పాడు. ఆయనతోటి, హిమాలయ తాతతోటి. బ్రాహ్మిన్స్లో చాలా తెగలు ఉన్నాయి. బ్రాహ్మణానాం అనేకత్వం, బ్రాహ్మణులలో ఉన్నటువంటి తెగలు మిగిలిన ఏ కులంలో లేవు. వైష్ణవులు, శ్రీ వైష్ణవులు, మధ్వా జాతి వాళ్ళు, వైష్ణవ వశిష్ఠులు, విశ్వామిత్రులు, ఈ రకంగా అనేకమైనటువంటి ఉన్నాయన్నమాట. ఆరు వేల యోగులు, వైదికులు అని. మధ్వాజాతి బ్రాహ్మిన్స్ ఉన్నారు వాళ్ళల్లో. మధ్వాజాతి బ్రాహ్మణికి చెందినటువంటి వాళ్ళు అంటే బ్రాహ్మణ పుట్టింది బ్రాహ్మణ వంశంలోని బ్రాహ్మణుడికి. కానీ మరి తల్లిదండ్రులు చనిపోయినందువల్లనో మరి ఏమైనందువల్ల ముస్లిమ్స్ ఇంట్లో పెరిగాడు. జాగ్రత్తగా వినండి, పుట్టింది బ్రాహ్మణుడే, హిమాలయ తాత చెప్పారు. ఇంకా మీకు ఆధారాలు కావాలి అంటే శ్రీకాళహస్తిలో సద్గురు సుబ్రహ్మణ్యం దగ్గరికి పోండి, ఎన్నో పుస్తకాలు ఉన్నాయి హిమాలయ తాత చెప్పినటువంటి పుస్తకాలు. డైరెక్ట్గా ఆయన పంతొమ్మిది వందల డెబ్బైలో ఆయనతో కలిసి మాట్లాడాడు. మధ్వాజాతి బ్రాహ్మణుడు షిరిడి సాయిబాబా అనడంలో సందేహమే లేదు. తర్వాత next,
Tatagaru Used to exhibit strange behavior at times.
ముందుకెళ్ళి చదువు మళ్ళీ, లేకపోతే ముందుకెళ్ళి చదువు, సౌండ్ వస్తుంది కదా.
Tatagaru used to exhibit strange behavior at times. He cursed those around him in anger. It is said that he didn't spare even forms of God expecting the presiding deities of Sri Kalahasti Lord Shiva. His consort Gnanamba, Lord Subramanya and Yogi Vemana, who he revered.
ఇంకా continue.
Tatagaru was fierce, fierce and forthright. Even when he was hundred years old, he walked very fast.
చూడండి, ఈ హిమ ఈ హిమాలయ తాత అనేటువంటి ఎవరు పేరు పెట్టలేదు ఆ తల్లిదండ్రులు. చిన్నప్పుడే ఆ అవధూతకి దానం ఇచ్చారు, తీసుకుపోయాడు, పెంచాడు హిమాలయ పర్వతాలలో. ఇంకా హిమాలయ తాత హిమాలయ తాత అయ్యాడు అనమాట ఆయన పేరు మొత్తం. ఆయన చూడండి వంద సంవత్సరాలు బతికాడు. అది వంద సంవత్సరాలు బతికాడు హిమాలయ తాత. ఏం లేదు, గోచికొట్టే మహా కోపిష్టి, పైగా మహా మామూలు కోపం కాదనమాట. ఆయన నాటు సారా తాగేవాడు, తర్వాత మందు తాగేవాడు, ఇంత పెద్ద పెద్ద చుట్టాలు తాగేటువంటి గంజాయి గంజాయి ఈ విధంగా ఉండేవి. ఏది జరిగితే ఏది చెబితే అది జరిగింది అనమాట. వాళ్ళు మన దృష్టిలో అది దుర్మార్గులు అనుకుంటాం, కానీ వాళ్ళకి ఆ దైవశక్తి ఏదైతే ఇచ్చిందో దాని ద్వారా పోవాలంటారు. ఈయన సుబ్రహ్మణ్యం గారు కూడా మంచి స్మోకర్ ఒకనొకప్పుడు, ఇప్పుడు అన్నీ పోయాయి రండి. మంచి స్మోకరు, మంచి మందు, మంచి మందువాడు అంతే. నేను ఆయన దగ్గరికి పోయి సుబ్రహ్మణ్యం గారు చూడటానికి పోయినప్పుడు కింగ్ సైజ్ సిగరెట్ పెట్టి తీసుకుపోయా సుబ్రహ్మణ్యం దగ్గరికి. ఏమయ్యా వినపడి నుంచి వచ్చావు కదా, నా కోసం ఏం తెచ్చావు అన్నాడు. ఎవరైనా పూలు పళ్ళు కదా, నేనేం తీసుకుపోయింది ఏంది?
Cigarette.
Cigarette పెట్టి తీసుకుపోయా. ఇరుగు గురువు గారు ఇచ్చా. ఏంది సిగరెట్ పెట్టి ఇది తీసారా లేదా అన్నాడు. సిగరెట్ ఇది తేలేదా అన్నాడు. మందు బాటిల్ తేలేదా అన్నాడు. డబ్బులు లేవు గురువు గారు అని చెప్పి, డబ్బులు అవి ఉంటే తెచ్చేవాడివి అన్నాడు. తెచ్చేవాడినే అన్న. నీకెట్ట తెలుసు నాకు ఈ అలవాట్లు ఉన్నాయని అన్నాడు. స్వామి నిన్ను గురించి నా పుస్తకాలలో ఉన్నాయని చెప్పాను. నా గురువు అని ఒక పెద్ద పుస్తకం ఉంది, వాళ్ళు పంపించారనమాట, దాంట్లో ఉంది గురువు గారికి అలవాట్లు ఉన్నాయి అని. అంటే చెప్పాడు, నువ్వు తెచ్చావు కాబట్టి నేను మొన్నటి నుంచే మొత్తం మానుకున్నాను అన్నాడు. మరి ఏం చేయాలని చెప్పా, ఈ సిగరెట్ ఏం చేయాలన్నా? కాళహస్తిలో అమ్మవారి గుడి దగ్గర ఉంటారు సన్యాసులు చాలా మంది, వాళ్ళకి ఇచ్చి పాపం వాళ్ళకి ఇవ్వమన్నాడు అనమాట. లేకపోతే నువ్వే తాగుకోవాలి అన్నాడు అనమాట. కాబట్టి ఆయనకు కూడా చూడండి, ఆయన అదే అమ్మవారు నాకు ఈ అలవాట్లన్నీ ఇచ్చింది అన్నాడు. ఈ రోజు మొత్తం పోయినాయండి, ఏం లేదు. ఒక పచ్చ పసుపు పచ్చ డ్రాయర్ వేసుకుని కూర్చుంటాడు అంతే. ఎవరేమన్నా అడిగితే చెప్తాడు, లేకపోతే లేదు. అటువంటి వాడి యొక్క గురువు ఈ హిమాలయ తాత. ఆ పవర్ వచ్చిందనమాట. నెక్స్ట్ చదువమ్మా.
Being in the nature of Avadhuta and beyond social norms, Tatagaru used to take ganja and alcohol. He smoked bidis and drank tea.
చాలా విచిత్రం.
Once or twice a year he ate biryani. Under the guidance of
సంవ సంవత్సరానికి ఒక్కసారి మాత్రం ఆయన హోటల్ నుంచి బిర్యానీ ప్యాకెట్ తెచ్చుకొని తింటాడు.
ఆ కుక్కలు ఉన్నాయి ఒక నాలుగు కుక్కలు, ఆ కుక్కలకి పెడతాడు. ఆ బిర్యానీలో మందు కలిపి కుక్కలకి పెడతాడు అనమాట. అక్కడ ముస్లిమ్స్ ఒక అల్లాకి ఒక ఎద్దును వదిలేరు. ఆ ఎద్దు ప్రతిరోజు ఉదయాన్నే పాపం ఈయన దగ్గరికి వచ్చి ఆ మందు, మరి బిర్యానీలో మందు కలుపుతాడు కదా, అది పెడితే తిని ప్రశాంతం కొంచెం నిద్రపోయి మత్తుగా మళ్ళీ ఆ మసీద్ దగ్గరికి పోయి వాళ్ళతో పాటు నమాజ్ చేస్తుంది అనమాట ఆ ఎద్దు. తర్వాత పావురాలు, ఒక ఐదారు పావురాలు, వాటికి మేత వేసేవాళ్ళు. ఇవన్నీ గురువు గారిని సుబ్రహ్మణ్యాన్ని స్కూల్ దగ్గరికి తీసుకుపోయి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చేవి. ఇది విచిత్రమైనటువంటి సంఘటన. Next.
Under the guidance of Tatagaru, Sadhguru fasted for ninety days. During those days, during those ninety days, Sadhguru though walked barefoot in hot summer months, didn't feel the hot.
జాగ్రత్తగా వినండి.
Strangely, on the day of completion of the fast, Sadhguru felt strong hunger pangs.
ఇది ఒక విచిత్రమైనటువంటి సంఘటన చూడండి. ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారు ఆ అవధూత, అదే హిమాలయ తాతగారు అన్నాం కదా, ఆయనతో పాటు అరుణాచలానికి వెళ్ళారు. ఎర్రటి ఎండలు, మండే ఎండలలో తొంభై సంవత్సరాలు ఉపవాసం ఉన్నారు ఇద్దరు. ఆ హిమాలయ యోగితో పాటు ఈయన సుబ్రహ్మణ్యం కూడా తొంభై సంవత్సరాలు కూడా ఉపవాసం ఉండి ఎర్రటి ఎండలో నడవడం, కానీ కాళ్ళకి బొబ్బలెక్కాయి అనమాట.
తొంభై రోజులు రోజులు తొంభై రోజులు.
మళ్ళీ తొంభై రోజులు తొంభై రోజులు ఉపవాసం ఉన్నాడు. బాగా ఆకలితో ఉన్నాడు అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఆకలి తట్టుకోలేక చెప్పాడు వాళ్ళ ఆవిడతో, అన్నం వండమని చెప్పాడు. అన్నం వండుతుంటే ఆ బియ్యం కడిగిన నీళ్ళని అంతే తాగాడు అనమాట. ఆ విధంగా ఆకలి తీర్చుకున్నాడు. మరి ఇటువంటి మహనీయులు ఎంతో మంది మన దేశంలో ఉన్నారు. అటువంటి వాళ్ళు ఈ హిందూ దేశంలో పుట్టడం అనేటువంటిదే మనందరి యొక్క అదృష్టం. Next.
And obtaining permissions from Tatagaru, rushed home to have food. He could not wait till rice was cooked and ate the raw, ate the raw rice grains soaked in water to appease his hunger.
Continue.
Interestingly, it seems that Sadhguru never asked any clarifications in spiritual matters from Tatagaru. Any questions that arose in Sadhguru got answered in casual conversations with Tatagaru without the question being posed. On one occasion, Tatagaru wrote several mantras. One mantra to remove an element, element. Sadhguru, seeing the paper, tore it to pieces. What, Subramanyam? Why you tore it like that? Asked Tatagaru.
ఇదో చిత్ర విచిత్రమైనటువంటి సంఘటన అండి.
ఈ ఒక్కటి వినండి. ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారికి ఈ హిమాలయ తాత అన్నాం కదా, హిమాలయ పర్వతాల్లో దైవశక్తులు సాధించి వచ్చాడు. ఆయన ఏం చేశాడు ఈ సుబ్రహ్మణ్యానికి? సుబ్రహ్మణ్యం కొన్ని పేపర్లు ఇవ్వమన్నాడు. ఒక కాగితం మీద ఒక మంత్రం రాశాడు. పాము కుట్టినటువంటి వాడికి ఆ విషం పోవాలంటే ఇదిగో ఈ మంత్రం చదువు పోతుంది అన్నాడు. తేలు కుట్టినటువంటి వాడికి ఇది, దరిద్రంతో బాధపడేటువంటి వాడికి ఈ మంత్రం, చదువు లక్షల లక్షలు ఖర్చు చేసి చదువు రానటువంటి వాడికి ఈ మంత్రం, అనారోగ్యంతో బాధపడేటువంటి వాడికి ఈ మంత్రం చదివితే ఆ రోగం పోతుందని రాసిచ్చాడు. కనీసం ఒక వంద రెండు వందల పేపర్లు ఇచ్చాడనమాట సుబ్రహ్మణ్యానికి. ఈయన ఏం చేశాడో తెలుసా? ముందు టెస్ట్ చేశాడు, జరిగింది. మొదటి పాము కుట్టి హాస్పిటల్ తీసుకుపోతే ఇట్లా అన్నాడు, ఆ మంత్రం చదివాడు, పోయింది. ఇంకా తెలుసుకున్నాడు, ఓహో హిమాలయ తాత ఇచ్చినటువంటివి నిజమే అని తెలుసుకొని మొత్తం చించేశాడు. అప్పుడు చెప్పాడు, ఎందుకు సుబ్రహ్మణ్యం ఆయన్ని చించుతావు అన్నాడు. అప్పుడు ఆయన అన్నాడు అనమాట, ఒక్కొక్క రోగానికి ఒక్కొక్క మంత్రం కాదు, అసలు నీ పేరు హిమాలయ తాత అనేదే ఒక మంత్రం కావాలి, అది చెప్తేనే మొత్తం రోగాలు పోవాలన్నాడు. ఆయన యొక్క నిష్టకి, ఆ నియమ నిష్టకి, ధ్యాన నిష్టకి ఆనందించండి హిమాలయ యోగి ఆశీర్వదించాడు. ఆయన యొక్క ఆశీస్సులు, వీరయ్య గారి ఆశీస్సులు, జిల్లెళ్ళమూడి అమ్మవారి యొక్క ఆశీస్సులు, తర్వాత రమణ మహర్షి యొక్క ఆశీస్సులు సద్గురు సుబ్రహ్మణ్యం గారికి ఉన్నాయి. అందుకే ఈ రోజు ఆయన ఏం చెప్పినా కానీ జరుగుతూ ఉన్నదన్నమాట అక్కడ. లేకపోతే ఒకసారి ఆలోచించండి, ఒక తొంభై ఐదు ముసలా తొంభై ఐదు సంవత్సరాల ముసలాయన మాటలు వినడానికి దేశ విదేశాలను అమెరికా, రష్యా, లాటిన్, జపాన్ నుంచి వస్తున్నారన్నమాట. ఇది విచిత్రమా కాదా? కాబట్టి మన వాడు, మన తెలుగువాడు, మన దగ్గరలోనే శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యాన్ని ఒకసారి దర్శించి తరించండి. Please subscribe our channel. Next ఎపిసోడ్లో మళ్ళీ ఆయన చరిత్రనే మళ్ళీ గురించి చెప్పుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే.